Welcome to D six. This is Professor Vinod Kumar. Marwadi go back ఉద్యమం తెలంగాణలో మొదలైంది. దానికి పునాది వేసింది నేను, డీజాక్, దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ. అలాగే రెండు వేల పదమూడులో నేను హైదరాబాదు కామన్ క్యాపిటల్ వద్దు, తెలంగాణకు క్యాపిటల్ గాను దేశానికి రెండో రాజధానిగాను కావాలి, లేకపోతే ఇక్కడున్న మార్వాడీలు, గుజరాతీలు, రాజస్థానీలు, ఉత్తరాది వాళ్ళంతా కూడా టోటల్గా ఈ తెలంగాణను కబ్జా చేసేస్తారు. ఇప్పటికే చాలా కబ్జాకు గురైపోయింది. ఆంధ్ర వాళ్ళని నిలగొడితే నెక్స్ట్ టార్గెట్ అంతా ఎవరంటే ఈ మార్వాడి, గుజరాతీ, రాజస్థాన్లో వాళ్ళంతా మొత్తం కబ్జా చేసేస్తారు వ్యాపారం అని చెప్పేసి ఆ రోజు నేను హెచ్చరిక చేయడం జరిగింది. అది రెండు వేల పదమూడులో ఇరవై రెండు మంది ఎంపీలతోని అక్కడ ఢిల్లీలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కాన్స్టిట్యూషన్ క్లబ్లో. సో కాన్స్టిట్యూషన్ క్లబ్లో ఏర్పాటు చేసినప్పుడు కేసీఆర్ గారికి భయం అందుకున్నది, ఈ సెకండ్ క్యాపిటల్ అంశం ఎక్కడ తెలంగాణకు అడ్డం పడుతుందో అని చెప్పేసి. వారు వారి అనుచరులతో నా మీద నా చుట్టే ఉండి ఆ కార్యాచరణలో మేము సక్సెస్ కాకుండా, సెకండ్ క్యాపిటల్ సక్సెస్ కాకుండా కేసీఆర్ గారు తన పాత్ర పోషించి, నేను ఆ రోజు ఇరవై రెండు మంది ఎంపీలతో చెప్పడం జరిగింది. వాళ్ళంతా కూడా తెలంగాణ రాదంటే రాదన్నారు, నేను వస్తానని చెప్పడం జరిగింది. తెలంగాణ మీకోసం, నా కోసం, అమరవీరుల కోసం రాదయా, దక్షిణాదిని వీక్ చేయడం కోసం వస్తుంది. ఈ దక్షిణాది వీక్ అయిపోతే ఉత్తరాది వాళ్ళ ఆధిపత్యం వచ్చేస్తుంది. ఇప్పటికే ఉత్తరాది వాళ్ళ ఆధిపత్యం మార్వాడి, గుజరాతీ, రాజస్థానీ, ఢిల్లీ వాళ్ళ, అలాగే వీళ్ళందరూ వచ్చేసిండ్రు, వ్యాపారాలు కబ్జా చేసి పడేసిండ్రు, భూములు కొనేస్తున్నారు, ఇవాళ ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కొట్టేసిండ్రు. ఇక్కడ మన బడ్జెట్ను మన యొక్క కాంట్రాక్టర్లు కాంట్రా ఇక్కడ కాంట్రాక్టర్లని కొట్టేసిండ్రు, మనకు నిలువ నీడ లేకుండా చేస్తున్నారు. చివరికి మన పొలాలలో కూడా పనిచేస్తున్నారు బీహార్ కూలీలు వచ్చాయని చెప్పేసి ఆ రోజే నేను హెచ్చరిక చేయడం జరిగింది రెండు వేల పదమూడులో. రెండు వేల ఇరవై మూడు అయిపోయి ఇరవై ఐదు వచ్చింది, పన్నెండేళ్ళు అయిపోయినప్పటికీ కూడా నా హెచ్చరికను ఖాతరు చేయని కారణంగా ఇవాళ మార్వాడి గోబ్యాక్ ఉద్యమం మళ్ళీ తిరిగి అందుకున్నది. చూడండి, గోరటి రమేష్ మార్వాడి వ్యవస్థపై నిప్పులు చెలరిగి పాట పాడినందుకు ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఇవాళ తమ్ముడు, నా విద్యార్థి, నా స్టూడెంట్ మన తెలంగాణ శ్యాము మార్వాడి గోబ్యాక్ ఆయనకి ఇవాళ పోలీసులు రోజు ఎప్పుడు అరెస్ట్ చేద్దామా, లోపలేద్దామని చేసి చూస్తున్నారు. ఇవాళ మార్వాడి గోబ్యాక్ అనే నినాదము ఇది ప్రజా ఉద్యమంగా మారబోతున్నది. ఒక మార్వాడి కాదు, ఉత్తరాది మొత్తం గోబ్యాక్ అనాలి. ఒక మార్వాడి వస్తే రాజస్థాన్ ఉన్నాడా, గుజరాతీ ఉన్నాడా? ఓన్లీ గుజరాతీ మార్వాడి పోతే రాజస్థానీ ఉంటాడు, రాజస్థానీ మార్వాడి కూడా ఉన్నాడుగా. కాబట్టి మార్వాడి, గుజరాతీ, రాజస్థానీ ఇట్లా మొత్తం ఉత్తరాది గోబ్యాక్ అనేది పూర్తి స్థాయిలో రావాలి. టోటల్ ఉత్తరాది గోబ్యాక్ లేకపోతే మనకి ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకు రావాల్సిన వాటా రాకుండా పోతుంది. మనకు మనం మన నీళ్లు మనకు కాకుండా పోయినా ఇప్పటికీ ఆంధ్ర వాళ్ళ పేరు మీద మనం ఇలా ఆంధ్ర వాళ్ళు కొట్టేసి అంటున్నాం. ఆంధ్ర వాళ్ళ ఆంధ్ర వాళ్ళకంటే కూడా ఇవాళ ప్రమాదకారి ఉత్తరాది వాళ్ళు.
ఎందుకంటే ఇవాళ కేంద్రంలో ఉత్తరాది వాళ్ళే కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా అధికారంలో ఉన్నారు. వాళ్ళకు మనకు అన్యాయం చేసిండ్రు, తీరని అన్యాయం చేసిండ్రు. రాష్ట్రాన్ని విభజించి అటు రెండు రాష్ట్రాల్లో కూడా అన్యాయం చేసిండ్రు. విభజన హామీలు నెరవేర్చలేదు. తెలంగాణ ఆంధ్ర తెలంగాణ కొట్లాడుకునేటట్టు చేసిండ్రు. ఇలా ఉత్తరాది వాళ్ళ ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకొచ్చిండ్రు. మేము ఆంధ్ర తెలంగాణ తెలుగు తెలుగు ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టిండ్రు. ఇవాళ ఆ రెచ్చగొట్టడానికి కారణమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది కేసీఆర్ కావచ్చు, కోదండరామరెడ్డి కావచ్చు, వాళ్ళంతా ఉత్తరాది మోచేతులు నీళ్ళు తాగుతున్నారు. అది రేవంత్ రెడ్డి కావచ్చు. వీళ్ళంతా ఉత్తరాది నాయకుల మోచేతులు నీళ్ళు తాగకుండా ఇవాళ దేశాన్ని రెండో రాజధాని రాకుండా అడ్డుపడుతున్నారు. ఉత్తరాది వాళ్ళ ఆధిపత్యాన్ని బయటికి వెళ్ళకపోకుండా అడ్డుపడుతున్నారు. వాళ్ళ చేతిలో అధికారం ఉంది, వాళ్ళ తొత్తులుగా ఉత్తరాది తొత్తులుగా మారిన వీళ్ళు ఇవాళ వాళ్ళకు అడ్డం పడుతూ వాళ్ళకు వాళ్ళ వాళ్ళ బెనిఫిట్ పొందుతూ ఇవాళ ఈ తెలంగాణ ప్రజలకి, తెలంగాణ నిరుద్యోగకు నిరుద్యోగ యువతకు, అలాగే తెలంగాణ భూమి భూ ఈ తెలంగాణలో భూమి లేకుండా చేయడం, తెలంగాణలో ఇల్లు లేకుండా చేయడం, వాళ్ళ వాడ వాడలో పోండి మొత్తం మార్వాడి గుజరాతీ వాళ్ళే ఉన్నారు. కంప్లీట్గా అన్ని వ్యాపారాలు వాళ్ళే, సకల వ్యాపారాలు వాళ్ళే, సంపద వాళ్ళదే. ఇవాళ అధికారం కేంద్రంలో వాళ్ళదే. ఇవాళ కేంద్రంలో అధికారంలో రావడానికి బీజేపీ రావడానికి కారణం వాళ్ళే. రేపు దేశంలో మొత్తానికి బీజేపీ రావడానికి కూడా వాళ్ళే కారణమవుతున్నారు. కాబట్టి వాళ్ళ మీద పెద్ద వాళ్ళ మీద ఇవాళ ఈ ప్రాంతంకి వెళ్ళి తరిమిస్తే తప్ప ఈ ప్రాంతంలో బీజేపీ అధికారంలో రాకుండా పోతుంది. లేదంటే మళ్ళీ దక్షిణాదిలో కూడా బీజేపీ అధికారంలో రావడానికి కారణం ఈ గుజరాతీ మార్వాడీలే. సో ఈ గుజరాతీ మార్వాడీలను తెలంగాణను తరిమేద్దాం. వాళ్ళ తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ఆస్తులను, తెలంగాణ హక్కులను, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని కాపాడుకుందాం. అంతేకాకుండా తెలంగాణలో మతతత్వం రాజ్యం ఏలకుండా బీజేపీ రాకుండా అడ్డుకోవడానికి ఏకైక మార్గం ఈ గుజరాతీ మార్వాడీలను పంపించడం. సో కాబట్టి వాళ్ళని పంపించడానికి మా దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ కమిట్మెంట్తో పనిచేస్తున్నది. అట్లాగే మా డి సిక్స్ ఛానల్ కమిట్మెంట్తో పనిచేస్తున్నది. రేపు నేను తీసుకుపోయే party Republican Party of India Bhimrao Ambedkar అధ్యక్షునిగా కూడా చెప్తున్నాను. పార్టీ అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం తర్వాత ఖచ్చితంగా పార్టీ రూపంలో గో బ్యాక్ ఉత్తరాది, గో బ్యాక్ మార్వాడి గుజరాతీ, గో రాజస్థానీ అని చెప్పేసి మేము నిర్ణయం తీసుకుంటాం. ఖచ్చితంగా మా వనరులు మాకు, మా వ్యాపారాలు మాకు, మా నిధులు మాకు, మా నీళ్లు మాకు, మా ఉద్యోగాలు మాకు, ఈ నినాదంతో మేము ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణ స్ఫూర్తి ఎట్లయితే రగిలిచ్చినామో, ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించినామో, మార్వాడి గుజరాతీ ఉత్తరాది గో బ్యాక్ అనే నినాదాన్ని కూడా తీసుకుపోతాం ప్రజల్లోకి. ఖచ్చితంగా ఆ ప్రజలతో కలిసి వాళ్ళ తిరిగి వీళ్ళు ఇక్కడికి వెళ్ళి తరిమేసి మా వనరులను మేము కాపాడుకొని, మా ఉద్యోగాలను, మా సంపదను మేము కాపాడుకొని, మా ఆత్మగౌరవాన్ని మేము కాపాడుకుంటాము తెలియజేస్తున్నాం. మీ యొక్క అభిప్రాయాలు కూడా ఈ వీడియో ద్వారా తెలియజేయండి. జై భీమ్, జై పిలోయ్, జై పెరియార్, గో బ్యాక్ మార్వాడి గుజరాతీ ఉత్తరాది, జై సౌత్ ఇండియా.